Hello hi, welcome to Rishi design. ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ ఎలాంటి టేప్ యూజ్ చేయకుండా కటింగ్ చెప్తాను. మనం బ్లౌజ్ అయితే కరెక్ట్గా ఎలా ఉందో అలా సమానంగా మడత పెట్టేసుకోవాలి. నెక్ కూడా మాత్రం మనం డేట్స్ ప్లేట్స్ పెడతాం కదా, వెనక ప్లేట్స్ అంత మందం కొంచెం క్రాస్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ కూడా కొంచెం క్రాస్ చేసుకొని కరెక్ట్గా అటు ఇటు కాకుండా చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసినప్పుడు అంత తేడా వస్తుంది, ఎందుకంటే మనం వెనక సైడ్ ప్లేట్లు పెడతాం కాబట్టి ఆ తేడా చూసుకుంటూ మార్క్ చేసుకోవాలి. మనం వెనకది భాగం ఎంత ఉంటుందో అంతే. ఇలా కట్ చేయడం వల్ల మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉంటుందో అలానే వస్తుంది. సేమ్ బ్లౌజ్ ఎలా మార్కింగ్ ఉందో అలానే పెట్టేసుకోవాలి. కింద మాత్రం హాఫ్ ఇంచ్ వదిలేసిన చూడండి. పైన కూడా మనం కుట్టు మందం మనం ఎంత వెడల్పుతోనే కుట్టేసుకుంటామో అంత మందం వదిలేసుకోవాలి. చంక రౌండ్ కుట్టు ఉంటుంది కదా మనకు, రౌండ్ కూడా అదే విధంగా వేసుకోవాలి. మనం ప్రతి ఒక్కటి కరెక్ట్ కొలతతో వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది బ్లౌజ్. టేపు కొలతలు తెలియని వారైతే ఈ విధంగా కట్ చేసుకోండి. టేపు కొలతలతో కొంచెం చికాకు చికాకు అనిపిస్తే మీకు. ఇదైతే స్క్వేర్ గల్లా స్క్వేర్ గల్లా మనం ఎలా ఉందో అలానే మార్కింగ్ చేస్తున్నా చూడండి. అన్నీ మనం మార్కింగ్ చేసినాక స్కేల్తోని స్ట్రేట్గా లైన్ గీసుకోవాలి. స్కేల్తో గీసుకోవడం వల్ల మనకు లైన్స్ అనేది స్ట్రేట్గా వస్తాయి. మనం ఏడ మార్కింగ్ చేసుకున్నామో ఆడ గీసుకుంటూ వెళ్ళాలి. కొలతలతోనే కట్ చేయాలనుకునే వాళ్ళు కొలతతోని కూడా, టేప్ కొలతలతో కూడా కటింగ్ ఉంటుంది మన ఛానల్లో చూడండి. ఆర్మ్ రౌండ్ మార్కింగ్ సేమ్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా కట్ చేసుకోవాలి. నేను మొత్తం మార్కింగ్ చేశాక నెక్ కరెక్ట్గా వచ్చిందో లేదో ఇది మాత్రం కంపల్సరీ చెక్ చేసుకోండి. కరెక్ట్గా వస్తే మనకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. షోల్డర్ వెడల్పు, నెక్ మనకు రెండు కుట్ల మందం ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా కరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడైతే కటింగ్ చేసుకుంటున్నా.
వెనక పార్ట్ నెక్ అయితే నేను కట్ చేయలేదు. వెనక పార్ట్ నెక్ లాస్ట్ కట్ చేస్తా. మనం ముందు పార్ట్ అయితే క్రాస్గా వేసుకోవాలి. చూడండి, మనకు భుజం కాడ త్రిభుజం లాగా రావాలి. ఆ విధంగా వేసుకుంటే క్రాస్ పర్ఫెక్ట్ వచ్చినట్టు. క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి అలా, లేకుంటే కొంచెం ఎటువైపు క్లాత్ వెళ్తే అటువైపు వేసుకోవాలి. మనం సేమ్ వెనక బ్లౌజ్ ఎలా ఉందో అలానే మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్నాక నెక్కు మార్కింగ్ వేసుకున్నాం కదా, టూ ఇంచెస్ మనం అక్కడ మలిచి మళ్ళా ముందుగల వెడల్పు కోసం ఆ మార్కింగ్, ముందు నెక్ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు మనం కరెక్ట్గా కొలత బ్లౌజ్ పెట్టాలి. చూడండి, అలా సమానంగా భుజం కాడ నుంచి ఇలా పెట్టేసి మనం ఉక్స్ పట్టి మనం గీత గీసిన కాడికి ఉక్స్ పట్టి మార్క్ రావాలి. అలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మనం సేపు పట్టి ఎంత పొడవు ఉన్నదో చూసుకొని సేమ్ ఆడికి మార్క్ చేసుకొని ఎక్స్ట్రా వన్ ఇంచు ఖర్చులో పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కోసం ఆ మార్కింగ్, ముందు భాగం సాగు గుంజకుండా సేమ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టేశాను నేనైతే. నెక్ కొంచెం పావించి వెడల్పుతోని ముందుకు మళ్ళీ స్కేల్తోని ఒక స్క్వేర్గా చేసుకొని మార్క్ చేస్తున్నా. మీరు కూడా చేయండి. స్కేల్తోనైతే కొంచెం పర్ఫెక్ట్గా వస్తుంది ఫినిషింగ్, కటింగ్. మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనం పర్ఫెక్ట్ మార్కింగ్ వేసుకోవాలి. కటింగ్లోనే బ్లౌజ్ అంతా ఉంటుంది. పర్ఫెక్ట్ కట్ చేసుకొని ఏడ మనం లాగకుండా స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. కుట్టేటప్పుడు కూడా చాలా టిప్స్ ఉంటాయి, అవి కూడా మీకు చెప్తాను.
ముందు పట్టు, వెనక పట్టు బ్లౌజ్ కటింగ్ అయిపోయింది. ఈ వీడియోలో హ్యాండ్స్ కటింగ్ అయితే నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చేశాను. హ్యాండ్స్ కటింగ్ అయితే ఉండదు మనకి. ఇప్పుడైతే వెనక గల్ల అయితే నేను కట్ చేసుకుంటాను. నా కటింగు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వెనక గల్ల కట్ చేసుకోవాలి. మనం ముందు భాగం వెనక గల్ల పైన వేసుకొని చూసుకోవాలి. షోల్డర్ పైన పావించి మందం అయితే కటింగ్ చేసుకోవాలి. మనం సేపట్టి కూడా వాళ్ళ మెజర్మెంట్ ఎంత ఉంటే అంతే ఖర్చు ఉంటున్నా చూడండి. వాళ్ళ మెజర్మెంట్ ప్రకారం సేపట్టి చేసుకొని నాకైతే సింగిల్ వస్తుంది అనేసి మార్కింగ్ చేసుకున్నా. నాకైతే డబల్ వచ్చేసింది. నేను డబల్ కట్ చేసుకున్నా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బ్లౌజ్ కటింగ్స్, స్టిచ్చింగ్ వీడియోస్ అన్నీ మీకు షేర్ చేస్తాను. చూడండి, డబల్ పొరలు వచ్చినాయి. మన క్లాత్ ఎక్స్ట్రా ఉంటే ఇలా వస్తుంది. క్లాత్ సరిపోదా సింగిల్ చేసుకోవచ్చు. Hands cutting complete. Thank you for watching.